హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో అయితే స్వర్ణగిరి గురించి అయితే చెప్పుకుందాము. అది ఎక్కడ ఉంది, ఏంటి, నా స్పెషాలిటీస్ ఏంటివి అనేవి ఈ వీడియోలో అయితే చెప్పుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఎంట్రన్స్ అవ్వగానే మనకైతే స్టార్టింగ్ నేను చూపించాను కదా, అలాగా వాటర్ ఫౌంటైన్ అయితే బ్యూటిఫుల్ వాటర్ ఫౌంటైన్ అయితే మనకి ఎదురవుతుందనమాట. సో దాని తర్వాత మనం టెంపుల్కి వెళ్ళే ముందు ఇక్కడ మనకి స్వామివారి పాదాలు అయితే ఎదురవుతాయి. సో మనకి ఇవి సేమ్ అలిపిరి మెట్ల దగ్గర ఎలాగా ఉంటాయో అలాగా ఉంటాయి అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. తర్వాతకి వచ్చేసి మనం ఇంకా మెయిన్గా టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఆ ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇలాగ స్టెప్స్ ఉంటాయి, ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. సో స్టెప్స్ అంటే మరీ ఎక్కువగా ఏముండవండి, కొంచెం తక్కువగానే ఉంటాయన్నమాట. సో ఈ స్టెప్స్కి మనం ఎక్కుతున్నప్పుడు కూడా మనకి ఇక్కడ స్వామివారి దశావతారాలు అయితే ఉంటాయన్నమాట ఒక సైడ్కి. సో ఇంకొక సైడ్కి మొత్తానికి మనకి మామూలుగా పచ్చగా అన్ని చెట్లు, ప్లాంట్స్ అన్నీ నాటేసి ఉంటారు. సో దీంట్లలో కూడా మనకి ఆ స్వామివారి దశావతారాల్లో కూడా మత్స్యావతారము, అలాగే కూర్మావతారము, అలాగే తర్వాత వారాహ అవతారము, నృసింహ అవతారము, వామన అవతారము, అలాగే పరశురామ అవతారము, రామ అవతారము, కృష్ణ అవతారము, కల్కి అవతారము, ఇలాగా మనకి స్వామివారి 10 అవతారాలు ఉంటాయి కదా. సో ఆ 10 అవతారాలన్నీ మనకి తెలిసేలాగా సైడ్కి మనకి స్టాచ్యూస్ అయితే పెట్టారనమాట. సో మనకి తర్వాత చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్ అంతా కూడా వచ్చేసి. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ దగ్గరలో ఉంటుందండి స్వర్ణగిరి టెంపుల్. అంటే మన హైదరాబాద్కి వెళ్ళక ముందే సో మనం యాదాద్రి అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాం అనుకోండి, యాదాద్రి తిరుమల దేవస్థానము, అక్కడ నుంచి మనకి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి తెలంగాణ డిస్టిక్ అనమాట. సో ఆల్మోస్ట్ మనము ఇది దాటిన తర్వాతకి మనం హైదరాబాద్లోకి ఎంటర్ అవుతాము. సో ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే. సో మీరు వెళ్తే ఎప్పుడైనా సరే చూడాలి అనుకుంటే చూడండి ఒకసారి. సో నిజంగా చెప్తున్నానండి, అసలు టెంపుల్కి వెళ్తే మాత్రానికి మళ్ళీ తిరిగి రావాలి అని అయితే అనిపించదు. సో నాకైతే ఆ ఫీలింగే కలిగిందనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి రామానుజ జియాన్ స్వామివారి మంగళ శాసనంతో మనకి ఇది వచ్చేసి ప్రముఖ వ్యాపారవేత్త మానేపల్లి రామారావు గారు నిర్మించారనమాట. సో ఇది వచ్చేసి మనకి మొత్తం టెంపుల్ వచ్చేసి 22 ఏకర్స్లో ఉంటుంది. సో చాలా పెద్ద టెంపుల్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో దీనికైతే వచ్చేసి స్వర్ణగిరి అని పేరు పెట్టారు.
టెంపుల్లోకి వెళ్ళిన తర్వాతకి మనకి స్వామివారితో పాటుగా పద్మాదేవి, అలాగే గోదాదేవి, అలాగే శ్రీ మదన గోపాల స్వామి, గరుడ, అలాగే గరుడ్వాల్ గారు, అలాగే రామానుజాచార్యులు అవన్నీ విగ్రహాలు అయితే ఉంటాయి అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇదంతా వచ్చేసి ఒకవైపు అయితే నేను ఇందాక చూపించాను కదా, సో అలాగా ఇలాగ మధ్య మధ్యలో మనకి స్వామివారి అవతారాలు ఉంటూ ఆ మధ్య మధ్యలో మళ్ళీ ప్లాంట్స్ అనమాట. ఇంకోవైపు కంప్లీట్గా ప్లాంట్సే ఉంటాయి ఇలాగా. సో ఆల్మోస్ట్ మనకి సిటీ అవుట్స్కట్లో ఉంటుంది కాబట్టి చల్లటి వాతావరణం, చల్లగా గాలి వస్తుంటుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. అది ఇది వచ్చేసి కృష్ణ అవతారం అనమాట. సో ఇలాగా అక్కడక్కడ వచ్చేసి మనకి స్వామివారి అవతారాలన్నీ కూడా మనకి తెలిసేలాగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఈ స్వర్ణగిరి టెంపుల్లో మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, సో దానికైతే అంటే ప్రధాన ద్వారం మెయిన్ గేట్ దగ్గర వచ్చేసి స్వాగత తోరణం అని పేరు పెట్టారు. సో తర్వాత వచ్చేసి మనకి ఈ నడిచే ఈ మెట్లు అంతా ఉన్నాయి కదా, సో దాన్ని వచ్చేసి మనకి రామానుజ మార్గం అని పేరు పెట్టారు. సో అలాగే మనకి ఇక్కడ ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క డిఫరెంట్ నేమ్ ఉంటుందన్నమాట. సో బ్రహ్మరథం అని చెప్పేసి అలాగా చాలా పేర్లు ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే మనము లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట. ఇటు సైడ్కి మనకు మొబైల్ ఫోన్స్ అవన్నీ తీసుకుంటూ ఉంటారు. సో అలాగే తీసుకున్న తర్వాతకి మనం లోపలికైతే వెళ్ళాలి. సో లోపల కూడా మనకి స్వామివారు వచ్చేసి 12 అడుగుల ఎత్తులో ఉంటారనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి నిత్యాన్నదానాలు అలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ టెంపుల్ సాటర్డే మాత్రమే ఈవినింగ్ 9 వరకు ఓపెనింగ్ ఉంటుందండి. తర్వాత మిగిలిన డేస్ అన్నీ 8 వరకే ఓపెనింగ్ ఉంటుందన్నమాట. ఓన్లీ సాటర్డే మాత్రమే 9 to 9:30 వరకు ఓపెనింగ్ ఉంటుంది. సో మిగిలిన అన్ని డేస్లో ఓన్లీ సాటర్డే కాకుండా సాటర్డే సండే మాత్రమే 9:30 వరకు ఉంటుంది. మిగిలిన అన్ని డేస్లో మనకి 8కే క్లోజ్ చేస్తారు. అండ్ నైట్ టైమ్స్ అయితే ఇలాగ కంప్లీట్గా లైటింగ్ అయితే ఉంటుంది ఈవినింగ్ 6 తర్వాత. అసలు 6 తర్వాత కనుక ఈ టెంపుల్లోకి వెళ్తే అసలు మనకి ఇంకా రాబుద్ది కాదనమాట, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి బయట మనము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాతకి బయట అనమాట. ఇక్కడ కూడా స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది ఇది స్టాచ్యూ కూడా. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, బ్లాక్ కలర్లో, అలాగా బ్లాక్ కలర్లో ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లాగా పెట్టారు కదా ఇటు సైడ్కి, సో అవి కూడా ఏది చూసినా ఇక్కడ మనకి స్వామివారి నామమే, అంతా గోవింద నామాలే కనిపిస్తాయి. ఎక్కడ చూసినా మనకు గోవింద నామాలతో అయితే అంతా మారుమోగిపోతూ ఉంటుంది ప్లేస్ అయితే. సో ఇదంతా వచ్చేసి ఇది ఒక గంట అనమాట. ఇది కూడా చాలా బిగ్ సైజులో ఉంది. సో అందరూ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాతకి ఇది జయగంట లాగా ఈ జయగంటనైతే మోగిస్తున్నారు. దానికి కూడా విజయగంట అని పేరంట. సో దాని తర్వాత మనము ఇదంతా కంప్లీట్ చేసుకొని స్వామివారిని దర్శించుకొని వచ్చిన తర్వాతకి మనం రైట్ సైడ్కి వెళ్తే ఇలాగ బ్యూటిఫుల్గా ఒక టెంపుల్ అయితే ఉంటుంది. అసలు ఆ టెంపుల్కి వెళ్తే కనుక మన కళ్ళు మనమే నమ్మలేకపోతాం అనమాట, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో కంపల్సరీగా చూడాల్సిన వాటిలలో ఈ సైడ్కున్న ఈ టెంపుల్ అయితే ఒకటి. మనం లోపల దర్శించుకొని మాత్రం వచ్చేయకుండా ఎవరైనా సరే వెళ్ళుంటే ఈ రైట్ సైడ్ దానికి కూడా వెళ్ళండి. ఇక్కడ కూడా లోపల కూడా మనకు ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ మన చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అవన్నీ కూడా పెట్టారు, కొన్ని గేమ్స్. సో ఆ పిల్లలు కొంచెం ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా అలాగా కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నేను రైట్ సైడ్ temple అన్నా కదా, అక్కడ ఓవర్ వ్యూ అనమాట. చుట్టూ ఇలాగా ఉంది. సో దీనికి మధ్యలో మనకి వాటర్లో స్వామివారు పడుకున్నట్టుగా ఉంటుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో నాలుగు వైపులా ఇలాగ వాటర్ ఫౌంటైన్స్, చిన్న చిన్న వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి. మధ్యలో స్వామివారు ఇలా పడుకున్నట్టుగా ఉంటుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పాము పడగల మీద ఇలాగా స్వామివారు పడుకున్నట్టుగా ఈ స్టాచ్యూని అయితే ఇలా ఇక్కడ పెట్టారు. ఎంత బ్యూటిఫుల్గా అయితే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇంతమంది జనాలు వస్తుంటారు కాబట్టి చూడడం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఒక గ్రౌండ్ ఫ్లోరు, ఒక ఫస్ట్ ఫ్లోర్ లాగా పెట్టారనమాట. సో మిగిలిన ఇంక ఇక్కడ ఏమీ ఉండవు, ఓన్లీ ఈ స్టాచ్యూని చూడడానికి మాత్రమే, ఈ స్వామివారిని ఇక్కడ దర్శించుకోవడానికి మాత్రమే ఇలాగా ఉంటుందన్నమాట. సో కొంతమంది కింద నుంచి చూస్తుంటే కొంతమంది పైనుంచి చూస్తున్నారు. సో మన కింద నుంచి అంత బ్యూటిఫుల్గా కనిపించదు, అంటే అంత కన్నులకు పండుగగా కనిపించదు. సో పైనుంచి చూస్తే మాత్రానికి మనకి అసలు స్వామివారిని చూసుకుంటే రెండు కళ్ళు సరిపోవన్నట్టుగా అయితే ఉందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంకా కొంచెం సేపు ఉందాము అని అంత బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. అసలు చెప్పాలి అంటే నాకు రావాలి అని అయితే అనిపించలేదు, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మనం డే టైంలో వెళ్ళేదానికంటే నైట్ టైంలో వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది మనము స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేటప్పుడు ఎగ్జిట్ అనమాట. సో మనకి నేను మామూలుగా చూపించడానికి మాత్రమే ఈ క్లిప్ తీశాను. సో ఇక్కడ మనకి లోపల ఎల్లో కలర్ ఫ్లవర్స్ అలాగా కనిపిస్తున్నాయి కదా హ్యాంగింగ్స్, అదే అనమాట దేవుడు స్వామివారు ఉండేది లోపల. సో ఇదంతా బయట. సో మీ పిల్లలు వెళ్ళాలన్న, ఫ్యామిలీ పరంగా ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నా కంపల్సరీగా వెళ్ళండి. సో హైదరాబాద్ వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్ దగ్గరలోనే భువనగిరిలో ఉంటుంది కాబట్టి అక్కడ వెళ్ళి చూడండి. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ రోజు నిత్య అన్నదానాలు కూడా జరుగుతుంటాయి. సో మేము వెళ్ళేటప్పటికి నైట్ అయింది కాబట్టి నైట్ అయితే లేదు, ఓన్లీ డే టైమ్స్లో అలాగా ఇక్కడ నిత్య అన్నదానాలు అవి కూడా జరుగుతుంటాయి. ఉండడానికి ప్రజెంట్ అయితే రూమ్స్ అయితే ఏం అవైలబిలిటీలో లేవండి. సో అవి తర్వాత ఫ్యూచర్లో ఏమైనా ఉంటే ఉండొచ్చు. సో ఇదంతా కూడా ఇక్కడ చూపిస్తున్నది ఇదంతా కూడా మనకి అన్నదానం జరిగే ప్లేస్ అనమాట. మేమైతే అడిగాము అక్కడ స్టే చేయడానికి ఏమైనా హోటల్ రూమ్స్ ఉన్నాయని, కానీ లేవన్నమాట. అండ్ అక్కడ పక్కన కూడా ఎటువంటి ఇల్లులు కానీ హోటల్స్ కానీ ఉండవు. ఆల్మోస్ట్ కంప్లీట్గా అది మనకి సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది. సో అక్కడ వెళ్ళడానికి కూడా అంత పెద్దగా రోడ్స్ అయితే ఏమీ లేవు. ఒక సైడ్ నుంచి వెళ్తే చాలా చిన్న రోడ్సే ఉన్నాయన్నమాట. సో ఎగ్జిట్ రోడ్ వచ్చేసి మనకు కొంచెం పెద్దగా ఉంటుంది. సో మనకి ఎంట్రన్స్ ఒక రోడ్డు ఉంటుంది, ఎగ్జిట్ ఒక రోడ్డు ఉంటుంది కాబట్టి సో మేము ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు అయితే ఇంత చిన్న రోడ్లోంచి వెళ్తున్నామంటే అసలు వెళ్ళే కరెక్ట్ రూటా కాదా అన్న డౌట్తో వెళ్ళాను. కానీ ఫైనల్గా అక్కడికి వెళ్ళేసరికి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇదంతా వచ్చేసి మనకు టెంపుల్కి బ్యాక్ సైడ్ మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాతకి అక్కడ మనం గోసేవ చేసుకోవడానికి అలాగే గోవులు మామూలుగా విగ్రహాలు పెట్టారనమాట. అలాగే ఒక ఏనుగు విగ్రహం పెట్టారు. సో అక్కడ తర్వాత వినాయకుడు విగ్రహం ఉంది. సో ఇదంతా కూడా మనకి అన్నదానం కింద పెట్టారనమాట. సో ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అన్నదానం జరుగుతుంది. సో పైన అంతా స్వామివారికి సంబంధించినవన్నీ ఉంటాయన్నమాట. సో కంప్లీట్గా లుక్ అయితే ఇలాగా ఉంటుందన్నమాట. టెంపుల్ లుక్ అయితే మేమైతే హ్యాపీగా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాము. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ పిల్లలకు వెళ్ళాలి అనుకున్నాము, పిల్లలు కూడా అక్కడ చిన్న చిన్న ఆడుకునే ఉంటాయి కాబట్టి వీళ్ళు పిల్లలతో కూడా ఉండొచ్చు. అండ్ వాటర్ ఫౌంటైన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా ఆ వాటర్ ఫౌంటైన్స్లో అలాగా చేతులు పెట్టుకుంటూ ఆడుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో అయితే నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.
చక్కగా చేసుకోవచ్చు కదా.